నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి రావిచేడు విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు వచ్చేసి జంగయ్య గారు. అయితే వీళ్ళు దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి వివిధ రకాలైనటువంటి కూరగాయలు పండిస్తున్నారు. అది ముఖ్యంగా పందిరి తోటల్లో మనకు చిక్కుడు కావచ్చు, తర్వాత మనకి కాకర కావచ్చు, దొండ కావచ్చు, ఇట్లా మనకు పందిరి మీద పారేటువంటి కూరగాయలు బాగా పండిస్తుంటారు. అయితే మనకు ఇప్పుడు చూస్తే మన వెనకాల కనిపిస్తున్నటువంటిది స్టేకింగ్ చేసినటువంటి టమాటా. అయితే ఇది ఎంత విస్తీర్ణంలో వేసుకున్నారు, దీని యొక్క సాగు వివరాలు ఏంటి, మరి అంటే ఇప్పుడు టమాటా చూస్తే ప్రస్తుతం కొంచెం రేటు తగ్గినట్టుగా అనిపిస్తుంది. మరి అంటే ఇట్లా సాగు చేయడం ద్వారా ఆ పంట ద్వారా వారికి ఏమన్నా మిగులు ఉందా లేకపోతే ఎట్లా ఉందనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే సార్, నమస్తే.
నమస్తే. ఊరు రావిచేడు, పేరు జంగయ్య.
ఓకే, కొద్ది మీకు ఎప్పటి నుంచి అనుభవం ఉంది మీకు కూరగాయలు పండించడం?
ఓ పది పదేళ్ళు అవుతుంది.
పదేళ్ళు అవుతుంది. ఓకే,
అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఇదే పని చేసిన, కానీ ఇక మనకు పొలం లేదు కాబట్టి మంది పొలాలు చేసుకోవాలి, కౌలు పొలాలు చేసుకోవాలి.
ఆహా, ఓకే, కౌలు పొలాలు చేస్తుంటారు. సరే, అయితే మీరు పండించే కూరగాయలు ఎలాంటివి పండిస్తారు, ఎన్ని రకాలు పండిస్తుంటారు?
ఇక మనకి పంట ఏది మంచిగా వస్తే అది పండిస్తాం. ఈ రోగాలు పడితే ఇది వద్దురా బాబు అని ఇంకోటి పండిస్తాం. ఇట్లా
అంటే మీరు మామూలుగా పండించే రకాలు ఏమేమి ఉంటాయి?
కాకరకాయ, బీరకాయ, ఏది చిక్కుడు, టమాటా, ఇంకా మక్క, జొన్న అన్నీ ఏ పంట ఏ పంట వచ్చినా పండిస్తాం.
ఓకే, ఆహా, ఓకే, అన్ని రకాలు పండిస్తారు. ఓకే సరే, అయితే ఇప్పుడు మనకు ఉంది కదా ఈ టమాటా, ఇది ఎంత భూమిలో వేసుకురు?
ఇది అర్ధ ఎకర ఉంటుంది, ఇది అర్ధ ఎకర ఉంటుంది,
ఓకే, ఈ చిక్కుడు అర్ధ ఎకరా, ఇది ఒక అర్ధ ఎకరా వేసుకున్నారు.
ఇది అర్ధ ఎకరా.
సరే, ఈ అర్ధ ఎకరా టమాటా వేసుకునే ముందు ఒకసారి మీ నేల ఎలాంటిది చెప్పండి. ఈ భూమి ఉంది కదా, ఇది ఎలాంటిది?
భూమి భూమి అంటే ఇది దుబ్బ, ఇది ఉసుక దుబ్బలాగా ఉంది ఇది.
ఆహా, ఇసుక దుబ్బలాగుంది. ఓకే, దుబ్బ నేల అన్నట్టు మనకు.
మనకి అసలు ప్యూర్ కాదు ఇది, దుబ్బ గలుసు ఉంటుంది ఇట్లా.
అవును, దుబ్బలాగుంది. ఓకే సరే, అయితే ఈ నేలలో మీరు ఈ మనకు ఈ టమాటా వేసుకునే ముందు ఎరువులు ఏమైనా వేసుకున్నారా?
ఎరువులు వేస్తాము, మేకల ఎరువు, మేకల ఎరువు వేస్తాము.
ఓకే, మేకల ఎరువు వేసారు. ఎంత ఎన్ని ట్రాక్టర్లు వేసి ఉంటారు?
మా ఓ రెండు ట్రాక్టర్లు తెస్తాం.
రెండు ట్రాక్టర్లు. ఓకే, ఒక్కొక్క ట్రాక్టర్కి ఎంత ఖర్చు అవుతుంది?
ట్రాక్టర్కు రెండు వేలు నింపితేనే, ఆ ఎరువు కొంటేనే.
ఆహా, కొంటే రెండు వేలు, మీ దగ్గరకు వచ్చేసరికి మూడు వేలు.
మళ్ళీ లేబర్కి వచ్చే వరకు అంతా మూడు వేలు ఖర్చు వస్తుంది.
ఒక ట్రాక్టర్ మూడు వేలు ఖర్చు అవుతుంది. సరే, ఇప్పుడు రెండు వే రెండు ట్రాక్టర్లు వేసుకొని ఎన్నిసార్లు దున్నుకున్నారు మళ్ళీ?
ఓ నాలుగైదు సార్లు దున్నుతాం.
నాలుగు సార్లు దున్నాల్సిందే.
ఒకసారి అడ్డం పొడి కొట్టినాక మళ్ళీ పొలం మారగానే మళ్ళీ దున్నుతాం, మళ్ళీ ఇంకా సిరి పాలర కొడతాం, మళ్ళీ పైపులు పడిసి ఇక గుంతలు కొట్టాలి, దీన్ని ఎరువు వేయాలి, మందులు వేయాలి, ఇవన్నీ ఉంటాయి.
ఓకే, ఓకే,
మళ్ళీ పాదు కట్టాలి, ఇత్తులు పెట్టాలి, మళ్ళీ ఇవన్నీ కష్టాలు.
సరే. అంటే ఇప్పుడు ఇది మీరు డ్రిప్ పడుచుకొని నాటు పెట్టుకుర్రా?
నెలలు అవుతుంది, ఐదు నెలలు అవుతుంది.
ఐదు నెలలు అవుతుంది. ఓకే, ఎలాంటి విత్తనం ఎంచుకున్నారు?
విత్తనం అంటే ఇక మనకు చదువు రాదు, మనం అడగలేదు. కానీ అడుగు పలాని టమాటా ఇయ్య మంచి టమాటా అంటే ఇది ఇస్తున్నా మంచిగా వస్తుంది పో అని చెప్పి దాన్ని
అచ్చా, అంటే ఇప్పుడు మనకు మీరు ఎక్కువ మంది నేల మీద పండిస్తారు కదా, అంటే మీరు నేల మీదే పండించి
మనకు పంట మంచిది కావాలని అడుగుతాం అంతే. షాప్కి పోయి మనం కావాలి ఇది అంటే మనకి ఏదో మంచిది ఇస్తున్నా పట్టు అన్న తీసుకుపో అంటే తెస్తాం.
అవును.
మరి దానికి ఏముంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఎక్కువ మంది నేల మీద పండిస్తారు కదా, ఇట్లా పైకెక్కే రకాన్ని తీసుకురా టమాటా మీరు?
పెద్ద పందే టమాటా అని ఇచ్చినాం.
ఓకే, పందిరెక్కే టమాటా అంటే మీరు అది తీసుకున్నారు. సరే, ఎన్ని ఎన్ని విత్తనాలు పట్టినాయి మీకు? నారు కొనుక్కున్నారా లేకపోతే మొక్కలు తెచ్చుకురా?
మేమే మేమే లేదు, విత్తనాలు తెచ్చి నారు పోస్తాం,
ఓహో, విత్తనా విత్తనాలు తీసుకొని నారు పోసుకోరు.
నారు పోసి వేస్తాం.
సరే, ఓకే. నారు పోసేది కూడా కొంచెం ఉంటుంది, మీరు ఎట్లా ఫాలో అవుతారు, ఎట్లా చేసుకొని నారు పోస్తారు మీరు?
పొలము దున్నినాక దాన్ని మళ్ళీ పారతోటి దొగాలి, ఎరువు పోయాలి, మందు వేయాలి, నారు పోసి దానికి మళ్ళా ఆ అడుగున ఏంది చెడమందు వేయాలి, నారు పోయి ఇత్తులు పోయాలి. ఇత్తులు పోసినాక నీళ్ళు కడితే నారు వస్తుంది.
ఓకే
దానికి ఏమన్నా మళ్ళీ పురుగు తగిలింది అనుకో, ఏమన్నా రోగం వస్తే మందు కొట్టుకోవాలి.
ఓకే. అయితే ఇప్పుడు ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ మనం పీకి నాటుకోవాల్సి ఉంటుంది?
పదిహేను రోజులలో వస్తుంది.
పదిహేను రోజులు వచ్చేస్తుంది.
బా పదిహేను రోజులు ఇరవై రోజులు అనుకో.
ఓకే.
ఇక
మీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
మేము తెస్తాము రెండు మూడు ప్యాకెట్లు తెస్తాం,
అంటే ఇప్పుడు ఈ అర్ధ ఎకరకు ఉంటాయి కదా, ఎన్ని బట్టి ఉంటాయి?
రెండు పడతాయి.
రెండు ప్యాకెట్లు. ఓకే, ఎంత ఖర్చు ఒక్కొక్క ప్యాకెట్?
అంటే ఇది దగ్గర కాదు కదా, ఇప్పుడు పదిహేను ఫీట్ల సందు ఇది, పదిహేను ఫీట్లకు రెండే లైన్లు ఇవి.
ఓకే ఓకే. అవును
లేదంటే దగ్గర వస్తే మనకి అర్ధ గజానికి ఇట్లా వస్తేనేమో నార ఎక్కువ పడుతుంది.
అవును.
దీనికి డ్రిప్పు కాబట్టి ఇప్పుడు ఆడ ఒక చెట్టు, ఇటు గజానికి గజన్నరకు చెట్టు వస్తుంది.
అచ్చా.
అట్లా లాంగ్ పడితే నార తక్కువ పడుతుంది,
నాకు పడుతుంది. <clears throat> Packet ఎంత పడుతుంది మీకు?
వెయ్యి పన్నెండు వందలు పడుతుంది.
వెయ్యి పన్నెండు వందలు ఒక ప్యాకెట్ ఉంటుంది, అంటే రెండు ప్యాకెట్లు పట్టినాయి మీకు. సరే, ఇప్పుడు పదిహేను రోజుల తర్వాత మీరు నాటు ఈ డ్రిప్ ద్వారా నాటేసుకున్నారు కదా, ఇప్పుడు ఎంత అని చెప్పి ఒక్కొక్క చెట్టుకు రెండు ఫీట్లు ఉంటుందా?
రెండు ఫీట్లు ఉంటుంది, మూడు ఫీట్లు ఉంటుంది,
ఓకే, ఒక్కొక్క చెట్టుకు మధ్యలో రెండు ఫీట్లకు ఎక్కువ ఉన్నట్టుంది.
ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఎట్లండి కనిపిస్తుంది.
పొక్కలు కొట్టే బదులు అవి పొక్కలు కొట్టాను
అంటే మనకి డ్రిప్పుకు హోల్స్ మీరే వేసుకుంటారా ఉన్నాయేనా?
ఏం లేదా, ఫస్ట్ పెట్టినది అది
ఒక డ్రిప్ ఉన్నవే. సరే, ఇప్పుడు ఈ సాలు సాలుకు ఉంది కదా, ఎంత దూరం ఉంటుంది?
ఫస్ట్ పదిహేను ఫీట్లు ఇది ఆ పందిరి ఇది అది
ఓకే, అట్లా అంటలేను. ఓకే, సీకుల మధ్యలో అంటారా? ఈ కడీల మధ్యలో కాకుండా ఇప్పుడు ఈ సాలు సాలు ఉంది కదా, ఇది ఎంత పెట్టుకోరు మీరు?
కడీల మధ్యలో రెండే వస్తాయి
ఆహా, అంటే పదిహేను ఫీట్ల మధ్యలో.
ఇవి. మేము రెస్ట్ చేసినాం ఇవి ఈ మధ్యలో రెండు, ఇది ఒకటి అది కొన్నది ఒకటే.
ఆహా, ఓకే.
ఈ సందుకు ఆ సందుకు కూడా రెండే చూడు, ఆ సందు కనబడతలేదు
అచ్చా, అవును. అంటే పదిహేను ఫీట్ల మధ్యలో రెండు సార్లు వచ్చే విధంగా పెట్టుకోరు.
రెండే.
ఇట్లా తిరగండి. సరే, ఓకే. సరే, ఇది మీరు నాటుకున్న తర్వాత మళ్ళీ అంటే మనకు మొక్కకు ఇంకేమైనా ఎరువులు వేసుకున్నారా మీరు?
వేస్తాం, మందులు వేస్తాం.
ఉమ్. ఎట్లా మా మామూలు ఏమేమి మందులు వేస్తుంటారు?
కాల్చినాక మళ్ళా గుళికలు కానీ మందు కానీ ఎరువు కానీ కలిపి వేస్తాం.
ఉమ్. ఉమ్. ఓకే. ఎన్ని రోజులు?
వేసి మళ్ళీ మట్టి కప్పాలి.
అచ్చా, ఎన్ని రోజుల తర్వాత వేస్తుంటారు?
వారానికి ఒకసారి వేస్తాం.
వారానికి ఒకసారి ఖచ్చితంగా వేయాల్సిందే.
ఏదో ఒకటి.
సరే, ఓకే. ఇప్పుడు మనకి టమాటా అనేసరికి ఈ మనకు పూత దశ స్టార్ట్ అయినప్పుడు మనకు కాయ పిందె వస్తుంటుంది కదా, ఇంకా కాయ మంచిగా రావాలి, పూత బాగా రావాలంటే మీరు ఏమైనా డ్రిప్ ద్వారా ఏమైనా ఎక్కిస్తుంటారా?
మందులు కొట్టాలి, మందులు కొట్టాలి.
ఉమ్.
ఇక డ్రిప్పు గిప్పు ఏం లేదు, పై మందులే కొట్టాలి.
ఉమ్. ఓకే, పై మందులే కొడతారు. డ్రిప్ ద్వారా మనకు వేరే రైతులు కొంచెం ఎక్కిస్తుంటారు కదా.
ఎక్కిస్తారు కానీ మాకు అది లేదు.
ఆహా, వెంచూరి లేదా?
అది లేక ఇక పై మందే కొట్టాలి.
ఓకే ఓకే. ఆ. పై మందే కొడతారు. ఓకే, సరే. అయితే ఇప్పుడు ఈ ద- తాళ్ళు ఉన్నాయి కదా, ఎక్కువ మంది నేను చూస్తే కొంచెం సుత్రీలు అవి కడుతుంటారు అక్కడక్కడ.
ఇక డ్రామా
మీరు ఇది ఏం వైర్ ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు మళ్ళీ ఇది?
ఇది చార్మినార్లో దొరుకుతుంది,
ఆహా, ఏం వైర్ అంటారు ఇది?
తగ్గి అంటారు అది.
ఓకే, మీకు ఎంత పట్టి ఉంటుంది మొత్తం అర్ధ ఎకరకు?
దీనికి ఒక ఇరవై ఇరవై ఐదు కిలోలు పడుతుంది ఆ పందిరికి.
ఇరవై ఐదు కిలోలు పడుతుంది.
ఒక్క పందిరికి
అచ్చా, ఎంత కేజీ మళ్ళా?
కేజా నూట ఎనభై పడుతుంది.
నూట ఎనభై కేజీ పడుతుంది.
నూట ఎనభై నూట అరవై ఉంటుంది.
ఉమ్, అవును.
ఒక్కోసారి ఒక తీరు ఉండదు.
ఎన్ని రోజుల తర్వాత మీరు ఇట్లా కట్టుకోవడం స్టార్ట్ చేసారు పైకి?
ఒకసారి ఫస్ట్ కడతాం, ఏది మన కా మండ వారి కింద పట్టే టైంలో ఒకటి కడతాం.
ఉమ్, ఉమ్,
మళ్ళా కాయలు పడి మళ్ళా ఎక్కువ బరువు అయితే మండలు ఇరిగిపోతాయి, మళ్ళీ కడతాం.
ఉమ్.
మళ్ళీ తర్వాత మళ్ళీ తెచ్చి మళ్ళీ కడతాం.
ఓకే.
మూడు సార్లకైనా కానీ మూడు పదులు ముప్పై కిలోలు అవుతుంది.
ఉమ్, అవును. సరే, అయితే ఇదంతా కట్టుకోవడం చాలా పెద్ద రిస్క్.
అవును,
మరి ఎట్లా మీరే కట్టుకుంటారా, కూలీలను పెడతారా?
కూలీలు పెడతాము, అంత ఇబ్బంది అయితే మేమే కట్టుకుంటాం.
ఉమ్, మీరే కట్టుకుంటారు. ఓకే, ఎన్ని రోజులు పడుతుంది ఒకసారి మొత్తం కట్టుకునేసరికి మీకు?
ఇంకా ఇది మొత్తంలో ఇంట్లో ఈ పక్క ఒక పక్క నాలుగు రోజులు కడతాము, ఆ పక్క నాలుగు రోజులు, ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు పడుతుంది.
నాలుగు రోజులు కట్టాల్సిందే. ఓకే, సరే. ఇప్పుడు ఒక దాదాపు ఒక ఐదారు నెలలు అవుతుంది ఈ పంట వేసుకొని. ఎన్ని రోజుల తర్వాత మీరు పంట తెంపడం స్టార్ట్ చేసారు?
రెండు నెలలు నెల నెల రోజులలో వస్తుంది కాపు.
ఉమ్, ఓకే, సరే.
వస్తుంది వస్తుంది.
మీరు అంటే ఇప్పటి వరకు మామూలుగా ఎన్ని క్రాపులు తెంపుంటారు?
తెంపొచ్చు, ఐదారు కాపులు తెంపొచ్చు.
ఉమ్, ఉమ్,
తెంపినాం బాగానే, కానీ ఇక ధర లేక కొంత కింద పడి మందులు కొట్టి మళ్ళీ నిన్న మొన్న ఎండిపోయింది ఇది, తెగులు పడి ఎండిపోతే మళ్ళీ మందులు కొట్టినాం.
ఉమ్, ఉమ్, ఉమ్మ్.
ఇక మాకు రిస్క్ వచ్చి రేట్ లేదని కడతలేము ఇప్పుడు.
ఓకే, అవును.
లేకపోతే కట్టేదే ఉంది సుతులు.
సరే, అయితే ఇప్పుడు అవును.
ఇంకో ఇప్పుడు ఇది మండ మంచిగా ఉంది, రేటు ఉంది అనుకో, ఇది కట్టవలసింది, ఇట్లా కట్టాలి.
ఉమ్, దీన్ని కట్టేస్తారు పైకి. అవును. ఓకే.
ఇది ఇక ఇడిచిపెట్టినాం, ఇక ఈ మండలాన్ని కట్టేదే ఉంది ఇప్పుడు.
ఉమ్మ్.
ఇంకా చాలా అవుతుంది సుతులు, ఇవన్నీ కట్టాలి ఇట్లా.
ఓకే ఓకే. ఉమ్, ఓకే.
కాకపోతే ఏమవుతుంది అంటే ఇగో ఇప్పుడు ఈ వజన్కి మండ ఇరిగిపోతుంది, ఇది కట్టాలి.
అవును. ఓకే.
ఇది మంచిగా మండ చెట్టు మంచిగా ఉంది అనుకో, కాపు మంచిగా వచ్చింది అనుకో, మంచిగా పోతుంటే మనకు కూడా దాన్ని పని చేయ చెవి బుద్ధి అవుతుంది.
ఉమ్. ఇంట్రెస్ట్ ఉంటుంది మీకు అవునవును.
మరి దీన్ని ఏం చేస్తాం చెప్పు, తెగులు పడ్డాక ఈ ధర లేనిది ఎందుకు రా నాయన అని చెప్పి విడిచిపెట్టుకోవాలి.
ఓకే. ఓ ఉమ్. సరే, అయితే ఇప్పుడు ఈ ఒక్క హాఫ్ ఎకరా మొత్తం మీకు పెట్టుబడి ఖర్చు ఎంత అయి ఉంటుంది?
యాభై అరవై వేలు వస్తుంది.
యాభై వేల యాభై నుంచి అరవై వేలు వస్తుంది. ఓకే, సరే. అయితే మీరు అవును.
మరి పై మందులు కొట్టుడు, మళ్ళీ మంచాంచులు, కూలోళ్ళది, ఎరువులు ఇవన్నీ ఏమవుతాయి?
ఉమ్. అవును. ఓకే, సరే. అంటే దాదాపు ఉమ్.
అర్ధ ఎకరకు ఎకరకు లక్ష పైన అవుతుంది ఖర్చు, లక్ష పైన అవుతుంది.
ఉమ్, ఎకరా వేసుకుంటే లక్ష పైన అవుతుంది. ఒక హాఫ్ ఎకరా వేసుకుంటే సరే.
అరవై డెబ్బై వేలు వస్తుంది.
అయితే వీటికి నీళ్ళు ఎట్లా అందిస్తారు మీరు?
డ్రిప్ నుంచి
డ్రిప్ ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తుంటారు డ్రిప్ మధ్య ద్వారా?
రోజు నడుస్తూనే ఉండాలి. ఈ ఎండలు కొడితే రోజు నడవాలి, వాన పడితేనే బంద్.
ఆహా. ఓకే. మ్మ్హ.
లేకుంటే ఇది ఒకనాడు పెట్టకపోతే ఆరిపోతుంది.
ఉమ్. అవును, ఇది దుబ్బ పొలం కదా. అవును. Right right.
ఇది రోజు దీని పొడ తిరుగుతూనే ఉండాలి.
ఉమ్.
అది పాకరు వచ్చి ఆ బుడ్డి నాసిరుకుతుంది, అందులో ఆ నీళ్ళు రావు.
ఉమ్. అవును. అవు.
దాన్ని రోజు మనం చెకప్ చేయాలి, డాక్టర్ గిట్ట చెకప్ చేసినట్టు.
అవునవును. ఓకే, సరే. అయితే ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇట్లా వేసుకున్నప్పుడు మధ్యలో మనకు గ్యాప్ ఎక్కువ వస్తుంది కదా, మరి ఆ మధ్యలో గడ్డి పోవడానికి మళ్ళీ మీరు ఎట్లా చేస్తారు?
ట్రాక్టర్ కొడతాము, కాడ ఇది మందు కొడతాము, ఇంకా ట్రాక్టర్ కల్పిస్తాం, కూలీలు కూలీలు పెట్టి కల్పిస్తాం.
ఆహా. ఆ, అదే అంటున్నా, ట్రాక్టర్ పోదు కదా మధ్యలో, ఈ ఈ సాళ్ళ మధ్యలో కలిపేయాల్సిందే. ఓకే, ఎన్నిసార్లు మళ్ళీ మీరు కలుపు తీసుకుంటారు ఇలా?
వారానికి ఒకసారి కలిపియాలి అది.
ఆ, మొత్తం అంటే చెట్ల పండి తీస్తారా సార్లు?
ఈ మొత్తం తీయాలి, మొత్తం తీస్తేనే నీట్గా ఉంటుంది, లేకుంటే మళ్ళీ పురుగు పడుతుంది, రోగం పడుతుంది, ఇక ఇంట్లో మనకు తిరగరాదు, అంత ఇబ్బంది.
ఓకే, మొత్తం తీస్తారు. అవును. సరే. ఓకే ఓకే. అయితే ఇప్పుడు మొత్తం మీకు ఒక ఐదారు క్రాపులు తీసిరు కదా, తెంపినప్పుడల్లా మీకు ఎన్ని వెళ్తుండే?
వెళ్తాయి మంచిగా మాల్ వెళ్ళాలనుకుంటే ఓ ఇరవై బాక్సులు వెళ్తాయి, పదిహేను బాక్సులు వెళ్తాయి, పది వెళ్తాయి.
ఉమ్. ఓకే, ఎటు తీసుకుపోతారు మళ్ళీ మీరు అమ్మడం?
దాన్ని మేము హైదరాబాదే పోతాం.
హైదరాబాద్. సరే, మీరు ఎట్లా ఉండే రేటు ఇంతకుముందుకు ఎట్లా ఉంటుండే, ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు నూట యాభై యాభై రూపాయలకు ఐదు రూపాయలకి ఇలా అయింది.
ఉమ్. ఉమ్హు. బాక్స్ అయితే ఎంత పోతుండే?
ఇంతకుముందు ఇంతకుముందు నాలుగు వందలు ఐదు వందలు పోతుండే, ఎనిమిది వందలు తొమ్మిది వందలు దాకా పోతుండే.
ఉమ్.
ఇప్పుడు నూట యాభై నూరు యాభై రూపాయలు కూడా అడుగుతారు.
అవును. ఓకే, సరే.
లేదు
అయితే మీకు మొత్తానికి ఒక యాభై వేలు పెట్టుబడి పెట్టారు, యాభై వేలు అరవై వేలు వరకు. అంటే ఈ ఇట్లా ఇట్లా స్టేకింగ్ చేసుకోవడం ద్వారా మీకు ఏమన్నా మిగిలిందా దీని ద్వారా?
ఏం మిగలదు దీనికి.
ఉమ్.
మనం ఏదంటే ఇక్కడ లేక చేసుకొని బతకవలసింది, ఇంకా మిగిలేది ఏముంటుంది అన్న.
ఉమ్.
ఇలా ఖర్చులు ఎక్కువైనాయి, పెట్టుబడులు మాకేం మిగిలాయి మిగిలాయి.
ఓకే. ఉమ్. ఓకే.
కానీ ఏదంటే ఓ తానుకోకుండా, గొంతుకు ఆశ పడకుండా, రోళ్ళ పొడ తిరగకుండా, ఈ ఊకి ఆవారగానికి ఇక్కడ అక్కడ తిరగకుండా చేసుకోవాలి అంతే.
ఉమ్. ఉమ్. అయితే మీకైతే పెట్టుబడి మీకు పెట్టుబడి పోను అంటే మీ ఖర్చుల వరకు, అంటే మీ పని వరకే ఉంది అంతే.
మన మన పూట పారకే బయట కూలి పోతే ఓ సాయంత్రము నువ్వు కూలి ఇస్తా అంటే ఐదు వందలు వస్తాయి.
అవునవును. అవును. కూలి పోతే ఐదు వందలు వస్తున్నాయి.
ఇక అదే ఐదు వందలు రెండు వందలు మిగులుతాయిరా చేసుకోవాలి, మనమే చేసుకుంటున్నాం అట్లా.
అవును. ఓకే. సరే సరే, ఓకే, అయిపోకూడదు, అట్లే ఉండండి. ఓకే, చూడండి మరి జంగయ్య గారు అయితే ఇంతకుముందు చెప్పినట్టుగా మనకు పందిరి తోటలు పండిస్తూ ఉంటారు. అదేవిధంగా మనకు ఇంకా కూరగాయలు, జొన్న, మొక్కజొన్న ఇట్లాంటివి కూడా పండిస్తారు. అయితే వీళ్ళు ఏంటంటే మెయిన్గా కౌలు భూములే ఉన్నాయి కాబట్టి కౌలు ద్వారానే చేస్తుంటారు. అయితే మనం ఈ యొక్క హాఫ్ ఎకరాలో మనం స్టేకింగ్ గురించి తెలుసుకున్నాం కాబట్టి ఈ స్టేకింగ్ టమాటా వచ్చేసి అంటే వాళ్ళు సీడ్ అయితే మనకు తెలియదు, ఎందుకంటే వాళ్ళు పందిరి టమాటా అంటే వాళ్ళు ఇచ్చారంటే ఆ టమాటా తీసుకొచ్చి వేయడం జరిగింది. ఓకే, క్రాప్ అయితే బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే రేటు విషయంలోనే గతంలో రేటు ఉంటుండే, ఇప్పుడైతే కొద్దిగా రేటు తగ్గింది. అంటే రేటు ఎక్కువ ఉంటేనే మనకు ఆదాయం అనేది మిగులు అనేది కనిపిస్తుంది. ఇప్పుడైతే మాకు పెద్ద మిగులైతే ఏం లేదు, మేము చేసేటువంటి కష్టం వరకే ఉంది అనేసి చెప్తున్నారు. ఓకే, ఇది వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.
సరే.